బీజేపీకి పెద్ద తలనొప్పిగా మారింది ఏపీలో ఈ కూటమి అన్నమాట. మరి ఏ ఉద్దేశంతో ఈ పురంధేశ్వరి ఒప్పించి కూటమిలో బీజేపీని చేర్పించారో తెలియదు కానీ జనసేన టీడీపీతో ఇప్పుడు ఈ బీజేపీకి ఇది ఒక పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు చేసిన అతిపెద్ద తప్పు వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాగుంట శ్రీనివాసరెడ్డిని దూరం పెట్టిందో ఇప్పుడు అర్థమై ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలుసు ఇలాంటి వాడికి ఆల్రెడీ లిక్కర్ కేసులో, ఢిల్లీ లిక్కర్ కేసులో మాగుంట కుమారుడికి మాగుంటికి సంబంధాలు నేను తెలిసిన తర్వాత మళ్ళీ బీజేపీకి ప్రాబ్లం అవుతుంది ఎప్పటికైనా అని తెలిసే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇలాంటి వాళ్ళకి టికెట్ ఇవ్వకూడదని జగన్మోహన్ రెడ్డి గారు అతనికి టికెట్ ఇవ్వలేదు. కానీ అతని దగ్గర డబ్బులు ఉన్నాయని చేర్చుకొని టీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఒంగోలు ఎంపీ సీటు ఇచ్చాడు. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా ఆయన్ని ప్రకటించాడు. ఇప్పుడు ఇది బీజేపీకి పెద్ద శాపంగా మారిందనమాట. ఎందుకంటే ఈ డి ఈ ఢిల్లీ లిక్కర్ కేసులోనే అతన్ని కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం చూసాము, కవితను కూడా అరెస్ట్ చేయడం చూసాము. ఈ ఢిల్లీ తలనొప్పిగా మారింది ఈ బీజేపీ, ఈ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఈ చంద్రబాబు నాయుడు వల్ల బీజేపీకి అనమాట. ఢిల్లీ మద్యం కుంభకోణంలో ముఖ్యమంత్రి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ పేరును మాగుంట శ్రీనివాసరెడ్డి ఆయన కుమారుడు మాగుంట రాఘవ్ రాఘవ్ ద్వారా చెప్పించిన తర్వాతే ఆయన్ని అప్రూవల్గా అనుమతించారని, రాఘవ్కి బెయిల్ కూడా దక్కిందని కేజ్రీవాల్ తరపు న్యాయవాది అభి అభిషేక్ సింఘ్వి బుధవారము ఈడీ ప్రత్యేక కోర్టులో వాదించారు. కేజ్రీవాల్ పేరు కేజ్రీవాల్ పేరు చెప్పినందుకు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఆయనకు ఒంగోలు పే ఒంగోలు నుంచి సీటు కూడా ఇచ్చారని సింఘ్వి వాదించడం సింఘ్వి చెప్పారు. ఇది క్విడ్పో కాదా అని ఆయన గట్టిగా వాదించడంతో ఈడీ న్యా న్యాయవాది అతను అదనపు సాలిటర్ సాలిసిటర్ జనరల్ జవాబు చెప్పలేకపోయారు. మాగుంటకు తెలుగుదేశం ఒంగోలు ఎంపీ సీటు ఇచ్చే ముందు చంద్రబాబు నాయుడు బీజేపీ నేతలకు చెప్పలేదు. మాగుంటకు తెలుగుదేశం సీటు ఇవ్వడం, కూటమి అభ్యర్థిగా ప్రచారం చేసుకోవడంతో ఢిల్లీలో బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేజ్రీవాల్పై కేసు బలహ బలహీనపడిందని ఆప్ నేతలు పదే పదే ప్రధాని మోడీ పైన ఆరోపణలు చేస్తున్నారు అంటూ కూడా ఇది నేషనల్ వాళ్ళు కూడా దాంట్లో కూడా వేశారు. చూడండి, జాతీయ పేపర్లో కూడా ఇది వచ్చింది దీని గురించి. ఇది ఇది బీజేపీకి ఎందుకంటే మరి ఇది కావాలని చంద్రబాబు నాయుడు చేశాడో తెలియదు కానీ, మరి డబ్బులు కాసిపడి చేశాడో తెలియదు కానీ దీనివల్ల బీజేపీకి అయితే పెద్ద తలనొప్పిగా మారింది ఇప్పుడు.